జీఎస్టీలో కొత్త మార్పులు, వీటి ధరలు తగ్గుతాయి, వీళ్లకు మాత్రం షాకే. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి జీఎస్టీ కొత్త రేట్లు అమల్లోకి రానున్నాయి. రోజువారీ వస్తువులు చౌకగా మారబోతున్నాయి. విలాస వస్తువులు, పొగాకు ఉత్పత్తులు మరింత ఖరీదు కానున్నాయి. మొత్తంగా ధరలు పెరిగే, తగ్గే వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జీఎస్టీలో కొత్త మార్పులు వచ్చాయి. రెండు వేల పదిహేడులో ప్రారంభమైన వస్తు సేవల పన్ను జీఎస్టీలో ఇదే అతిపెద్ద మార్పు అని చెప్పొచ్చు. జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరవ సమావేశంలో పన్ను రేట్లను క్రమబద్ధం చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. అవి ఐదు శాతం, పద్దెనిమిది శాతం. అలాగే పాన్ మసాలా, గుట్కా, పొగాకు, విలాస వస్తువుల కోసం మాత్రం ప్రత్యేకంగా నలభై శాతం పన్ను రేటును తీసుకొచ్చారు. దీనిపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, మేము స్లాబ్లను తగ్గించాం, ఇక రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి. సాధారణ ప్రజలకు ఉపయోగపడే వస్తువులపై తగ్గింపులు చేశాము అని తెలిపారు. చౌకయ్యే వస్తువులు ఇవే. కొత్తగా జీఎస్టీలో చేసిన మార్పులతో ఇక్కడ పేర్కొన్న వస్తువుల ధరలు తగ్గనున్నాయి. నిత్య అవసరాలైన హెయిర్ ఆయిల్, టాయిలెట్ సబ్బులు, షాంపులు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్, సైకిళ్లు, కిచెన్ వేర్ ఇకపై చౌక అవుతాయి. వీటిపై ఐదు శాతం మాత్రమే జీఎస్టీ ఉంటుంది. యూహెచ్టీ పాలు, చెన్న, పన్నీర్, రోటీ, పరాఠా లాంటి వాటిపై జీఎస్టీని ఐదు శాతం నుంచి సున్నాకు తగ్గించేశారు. నమ్కీన్, భుజియా, సాసులు, పాస్తా, నూడిల్స్, చాక్లెట్లు, కాఫీ, కార్న్ ఫ్లేక్స్, వెన్న, నెయ్యిపై జీఎస్టీని పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఎయిర్ కండిషనర్లు, డిష్ వాషింగ్ మెషిన్లు, టీవీలు, త్రీ ఫిఫ్టీ సీసీ లోపు మోటారు సైకిళ్లు, చిన్న కార్లు గతంలో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉండేవి. అవి పద్దెనిమిది శాతం స్లాబ్లో చేర్చారు. ఇక నుంచి వీటి ధరలు తగ్గుతాయి. క్యాన్సర్, అరుదైన వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధుల చికిత్సకు ఉపయోగించే ముప్పై మూడు మందులపై జీఎస్టీ పూర్తిగా తొలగించారు. వ్యవసాయం మరియు కూలీ ఆధారిత వస్తువులైన ట్రాక్టర్లు, హార్వెస్టింగ్ మిషన్లు, బయో పెస్టిసైడ్లు, హస్తకళలు, లెదర్ గూడ్స్ ఇకపై ఐదు శాతం జీఎస్టీ స్లాబ్లో ఉంటాయి. కాబట్టి ఇవి కూడా చౌక అవుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఎనర్జీ, సిమెంటు ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతంకు, సౌర ప్యానెల్స్, విండ్ మిల్స్, బయోగ్యాస్ ప్లాంట్లు ఐదు శాతం స్లాబ్లోకి మార్చారు. ఆటో రంగంపై కాస్త ఉపశమనం లభించింది. ఆటో పార్ట్స్, బస్సులు, ట్రక్కులు, అంబులెన్సులు, మూడు చక్రాల వాహనాలపై గతంలో ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ ఉండగా దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. రెండు వేల ఐదు వందల రూపాయల లోపు ధర కలిగిన పాదరక్షలపై ఐదు శాతం, దానికంటే ఎక్కువ ఖరీదు ఉంటే పద్దెనిమిది శాతం పన్ను ఉంటుంది. ప్రత్యేక స్లాబ్ నలభై శాతం ఖరీదయ్యే వస్తువులు. జీఎస్టీలో కొత్తగా చేసిన మార్పులతో ఈ వస్తువుల ధరలు పెరుగుతాయి.
పాన్ మసాలా, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, ఎరేటెడ్ డ్రింక్స్, కార్బోనేటెడ్ బెవరేజీలు, మిడ్, పెద్ద కార్లు, ఎస్యూవీస్, త్రీ ఫిఫ్టీ సీసీ పైగా మోటార్ సైకిళ్లు, పడవలు, హెలికాప్టర్లు, ప్రైవేటు జెట్లు, వ్యక్తిగత నౌకలు. ఇక బీమా, హెల్త్ కేర్ రంగాలపై ఉపశమనం లభిస్తుంది. అన్ని వ్యక్తిగత జీవిత బీమా పాలసీలపై జీఎస్టీ మినహాయింపు ఇవ్వాలని నిర్ణయించారు. అన్ని హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలపై కూడా మినహాయింపు లభించనుంది. కాగా ఎలక్ట్రిక్ వాహనాలపై ఐదు శాతం జీఎస్టీ యథావిధిగా కొనసాగుతుంది. జీఎస్టీ కొత్త మార్పులు ఎప్పుడు అమల్లోకి వస్తాయి? జీఎస్టీ కొత్త రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. పొగాకు ఉత్పత్తులు మొదట ఇరవై ఎనిమిది శాతం ప్లస్ సెస్ కిందనే ఉంటాయి. తరువాత అవి నలభై శాతం స్లాబ్కు మారుతాయి. మొత్తంగా ఇంటి ఖర్చులు తగ్గుతాయి. వ్యాపారాలకు పన్ను క్రమబద్ధీకరణతో సులభతరం అవుతుంది. కానీ విలాస సరుకులు కొనేవారికి, పొగ తాగేవారికి ఖర్చు మరింత పెరుగుతుంది.